మినీ కవితల ద్వారా కవులు జీవిత సత్యాలను చాటుతున్నారు. ఈ అనంత కాలంలో మనం కళ్ళు తెరిచింది మొదలు కళ్ళు మూసే వరకు గడిపే కాలం రెప్పపాటు. ఈ జీవిత ప్రయాణం స్వల్పం, అతి స్వల్పం. స్వల్పకాల జీవిత ప్రయాణంలో ఎన్ని అనుభవాలు, ఎన్ని నవ్వులు, ఎన్ని దుఃఖాలు. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే కదా ఈ ప్రయాణం అంటూ kanti telivi అనేటువంటి శీర్షికతో రాసిన కవితలో chandrasen అంటాడు.